Q nine న్యూస్కు స్వాగతం. Nandipet మండల కేంద్రంలోని మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు మండల కాంగ్రెస్ నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశ సమావేశం ముఖ్య ఉద్దేశం నాలుగవ తేదీన మన నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్లో జరిగే బహిరంగ సభకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కావున Nandipet మండలంలోని ప్రతి గ్రామం నుండి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొని ఇటీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీడియా ముఖంగా కోరడమైనది. ఇటీ కార్యక్రమంలో మండల నాయకులు గొజ్జి రాజేందర్, మాన్పూర్ భూమేష్, జితేందర్, దేవిదాస్ గౌడ్, లక్ష్మీనారాయణ, బల్యశంకర్, సెరెండర్ లింగం, గోజూర్ అరుణ్, గంగయ్య, బ్యాగరి జీవన్, నవీన్, మేర శ్రీను, తుక్కన్న, మేకల గంగారెడ్డి, హైమత్ తదితరులు ఇటీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మధ్యాహ్నం మూడు గంటలకు కలెక్టర్ గ్రౌండ్లో, నిజామాబాద్లోని కలెక్టర్ గ్రౌండ్లో భారీ ఎత్తున పెద్ద సంఖ్యలో బహిరంగ సభ ఉన్నది. కావున ఈ బహిరంగ సభకు Nandipet మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా రైతులు, యువకులు అందరూ కూడా పాల్గొని ఈ సభను విజయవంతం విజయవంతం చేయాలని చెప్పేసి Nandipet మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే మనకు కూడా ఈ నిజామాబాద్ జిల్లా నుంచే మనకు పిసిసి అధ్యక్షుడిగా చేసినటువంటి డి శ్రీనివాస్ గారు కూడా మన అదృష్టం ఇక్కడ నుంచే రెండోసారి కూడా మనకు మహేష్ అన్న గారికి పిసిసి అధ్యక్షుల అధ్యక్షత బాధ్యతలు అప్పగించి అప్పగించినటువంటి మన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, అదేవిధంగా సోనియా గాంధీ గారికి, ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన అదృష్టం రెండోసారి మన జిల్లా నుంచి పిసిసి అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టిర్రు. మహేష్ అన్న గారు చాలా చిన్న స్థాయి నుంచి ఒక ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్ కార్యకర్త నుంచి ఈ రోజు పిసిసి అధ్యక్షుడిగా ఎదిగిండ్రు. దానికి మన కాంగ్రెస్ పార్టీ ఒకసారి చూడండి, కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇది ఈ ఈ యొక్క ఈ యొక్క పదవి అనేది ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యం. ఏ పార్టీలో కూడా కుటుంబ పాలన ఉంటుంది కానీ ఈ పార్టీలో ఒక సామాన్య కార్యకర్త కూడా ఉన్నత స్థానానికి ఎదగచ్చనే దానికి ఒక మహేష్ అన్న గారి నిదర్శనం అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఏదైతే మన జిల్లాకు ఇది రెండోసారి, గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడే మన డి శ్రీనివాస్ గారు పిసిసిగా బాధ్యతలు నిర్వహించి రెండు సార్లు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మన జిల్లాకు చెందినటువంటి బిడ్డ, ముద్దు బిడ్డ, ఒక బీసీ నాయకుడు మహేష్ అన్న గారు కూడా రెండోసారి పిసిసి బాధ్యతలు చేపట్టడం మనందరికీ కూడా, జిల్లా ప్రజలందరికీ కూడా హర్షణీయమని చెప్పి చెప్తూ ఈ యొక్క బహిరంగ సభను నాలుగవ తారీఖు నాడు మధ్యాహ్నం మూడు గంటలకు కలెక్టర్ గ్రౌండ్ లో జరగబోయేటువంటి ఈ యొక్క బహిరంగ సభను మనం అంతా కూడా ఛాలెంజ్ గా తీసుకొని అధిక సంఖ్యలో మన మండలం నుంచి జనాల్ని సమూహ జనసమూహంతో భారీ ర్యాలీతోటి ఇక్కడ వివేకానంద స్టాచ్యూ నుంచి బయలుదేరి ఈ యొక్క బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ,
కాంగ్రెస్ పార్టీ.
మహేష్ అన్న నాయకత్వం, వినయ్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.